రాయించి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ తప్పకుండా నేను సాధిస్తా అని చెప్పి చెప్పిన తర్వాత చాలా మంది హేళన చేశారు, నవ్వుకున్నారు చాలా మంది, సాధ్యమా అని చెప్పి చాలా మంది హేళన చేశారు.
నడిపించేవారు శ్రీ Bandi Sanjay Honorable Minister of State.
కానీ అరవింద్ గారు ఓపికతోని సంయమనంతోని మీ అందరి యొక్క సమక్షంలో మీ అందరి తరఫున ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నరేంద్ర modi గారి ప్రభుత్వానికి దీని ప్రాధాన్యత చెప్పిన తర్వాత పీయూష్ గోయల్ గారు ఒక అడుగు ముందుకేసి ఎట్టి పరిస్థితుల్లో మనం సాధిస్తామని చెప్పి ఇవాళ ఈరోజు సాధించడం నిజంగా చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీ అందరు కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు రైతుల పండుగ.
ధర్మపురి అరవింద్ గారికి నిజంగా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే పసుపు బోర్డు ఏర్పాటు వల్ల ఈ ప్రాంత ప్రజలకు అనేక ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఇలా నూతన వంగడాలు కానీ, ఉత్పత్తిని పెంచే ప్రక్రియలో కానీ, దాంతోపాటు పెస్టిసైడ్స్, భూసారం తదితర అంశాలపై నిరంతరం పరిశోధన సాగించే అవకాశం ఉంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు కాబోతున్నాయి. కాబట్టి సరికొత్త పరికరాల ఆవిష్కరణ, తక్కువ పెట్టుబడితోని ఎక్కువ లాభం సాధించే దిశగా పరిశోధనలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇలా పసుపు ఉత్పత్తి బోర్డు వాళ్ళ ధర నిర్ణయిస్తుంది. దిగుబడి ఎక్కువైనా కూడా గిట్టుబాటు ధర వస్తుందా రాదా అని చెప్పి గతంలో రైతులకు అనుమానాలు ఉండేవి. ఇలా అటువంటి ఇబ్బంది లేకుండా పసుపు బోర్డు ఉత్పత్తులను నేరుగా కొనుగోలు చేసి వాటిని ప్రత్యేక స్టోరేజ్లో ఉంచి మరి బ్రాండింగ్, ప్రమోషన్ స్కీమ్స్, దాంతో ప్యాకింగ్తో పాటు జాతీయ అంతర్జాతీయ వ్యాప్తంగా ఎగుమతులు చేసేటువంటి ఒక అద్భుత అవకాశం ఇలా పసుపు బోర్డు ద్వారా మీకుంది. కాబట్టి దాంతోపాటు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బంది పడిన రైతులను కూడా పంటల బీమా పథకాన్ని కూడా అమలు చేసే అవకాశం ఉంది. ఈ పసుపు బోర్డుకు కేంద్రంలో ప్రత్యేకంగా బడ్జెట్ కూడా కేటాయించే అవకాశం ఉంది. కాబట్టి స్థిరీకరణ ధరల స్థిరీకరణ నిధి కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అన్ని రకాల సదుపాయాల వల్ల పసుపు రైతులకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా ఇటువంటి ఒక బృహత్తర కార్యక్రమాన్ని నరేంద్ర modi గారి ప్రభుత్వం శ్రీ పీయూష్ గోయల్ గారి నేతృత్వంలో ధర్మపురి అరవింద్ గారి యొక్క డిమాండ్ మేరకు ఈరోజు మనం ప్రారంభించుకోబోతున్నాం. కాబట్టి దయచేసి రైతులు ఆలోచించాలి, ఏ ప్రభుత్వం ఇవాళ ఇచ్చిన మాట జవదాటకుండా మీ హామీని నెరవేరుస్తున్నది, ఏ ప్రభుత్వం రైతుల కోసం ప్రయత్నం చేస్తుంది, ఏ రై ప్రభుత్వం రైతుల ప్రభుత్వమో ఒక్కసారి తెలంగాణ సమాజం, తెలంగాణ రైతులు ఆలోచించుకోవాలి. ఇవాళ శుభదినం, ఇది ఆషామాషి విషయం కాదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రైతాంగం అంతా కూడా ఆలోచించాల్సిన విషయం. రాబోయే రోజుల్లో కూడా రైతాంగానికి ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర modi గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది అనడానికి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నిజామాబాద్ నడిబొడ్డున పసుపు బోర్డుని ఏర్పాటు చేయడమే ఇది ముఖ్య ఉదాహరణగా మనం అందరూ భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఇలా అందరూ కూడా ఇటువంటి నరేంద్ర modi గారి ప్రభుత్వానికి మీరు ఆశీస్సులు అందజేయండి. పీయూష్ గోయల్ గారికి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కష్టపడి పనిచేసినటువంటి పసుపు బోర్డు ఏర్పాటు చేసినటువంటి మా ప్రియతమ నాయకుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ ధర్మపురి అరవింద్ గారికి, మొట్టమొదటిసారిగా పసుపు బోర్డు చైర్మన్ గా ఉన్నటువంటి ఎన్నికైనటువంటి పల్లె గంగారెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పల్లె గంగారెడ్డి గారు చాలా కష్టపడి పనిచేసి ఇవాళ మీరు ఈ పసుపు బోర్డు కూడా ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను తెలుసుకొని తప్పకుండా అందరికీ అందుబాటులో ఉండాలి, ఉండి ఈ సహకారం కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి నరేంద్ర modi గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.